మేనెరుకలు రెండు మరయగానొకటి మేనెరుకకు భేదమును ఎంచరాదు మేనును బాసిత మెలగదు ఎరుక.
మేను ఎరుకాను వీడియు యుండాదు వేరే మేనేరు కాలాదోడియు. మేను కన్నాను మున్నుగాన మేరు కానెంచు నేను ఎరుకలేనప్పుడు మెలగూటగాను గొనుము. మేను ఎరుకాను వీడియు యుండాదు వేరే మేనేరు కాలాదోడియు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూపశక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిర్గుణ తత్వ ద్విపదార్థ దరువుల యందు ఈరోజు మనం ఎరుక లక్షణం డెబ్బై నాలుగవ ద్విపదార్థం శివరామ దీక్షిత సిద్ధాంతాన్ని ఉన్నది ఉన్నట్లుగా ఆ పద్ధతిని మనకు ఎరుక పరుస్తూ ఉన్నారు ఎరుక లక్షణం ద్వారా. నాయన శిష్య, మతాల వారి యొక్క విధానాన్ని తెలియజేశాను. వారు చేసేటువంటి ఈ జప హోమ నియమ స్నాన సంధ్య తప తీర్థ స్నానములు ఏవైతే ఉన్నావో, ఇంకా ఉపనయన వ్రతాదులు ఏవైతే ఉన్నావో అవి ఏమీ అవసరము లేనటువంటి బోధను నీకు అందజేస్తాను నాయన. శిష్య, ఒక విషయాన్ని గమనించు. మే నెరుకలు రెండు మరయగనొకటి, మే నెరుకకు భేదమును ఎంచరాదు, మేనును బాసిత మెలగదు ఎరుక. తీర్పు చేస్తున్నారు నాయన. ఎలా అంటే ఈ మేను అనబడేటువంటిది ఎరుక అనేటివి రెండూ కూడా ఒకటే శిష్యాది. వాటిని ఆ విధముగా ఎప్పుడైతే గురుదేవుని దయతో ఆ బోధస్థితిని పొందుతావో ఇక అక్కడ ద్వయ దోషము అంటదు శిష్య. ఈ మేనుకు ఎరుకకు భేదము ఉన్నదని, నేను వేరని మేను వేరని అనేటువంటి భావాన్ని ఏనాడు కూడా అది ఎన్న తగదు శిష్య. ఆ విధంగా గణించకూడదు నాయన దాన్ని. ఈ తెలివి శరీర జగములు అనేటివి ఏకమే శిష్య. ఇవి ఇవి భ్రాంతితో నీకు రెండుగా అనిపిస్తూ ఉన్నాయంతే. నేను ఉన్నంత వరకు మేను ఉంటుంది, మేను ఉన్నంత వరకు నేను ఉంటుంది. ఇవి రెండు విడిగా లేవు. ఇవి ఈ జంటలు వేరే కాదు శిష్య.
ఎందుకంటే నాయన, ఉపాధి అయినటువంటి మూలము లేని గుర్తు ఏదైతే ఉన్నదో అది మేనును వీడినట్లయితే దానికి మనుగడ లేదు, అది అసలే లేదు. అది లేకనే ఒకదానిని ఒకటి గుడము మధురము రీతిగా ఏకంగానే ఉన్నాయి. అవి బెల్లము అంటే తీపే, తీపి అంటే అది బెల్లమే శిష్య. శిష్య మేను ఎరుకను వీడియు యుండాదు వేరే మేనేరు కాలా జోడియు. మేను ఎరుకని వీడి ఏమీ చేయలేదు శిష్య, లేదు అసలు. అలానే ఈ ఎరుక మేను యొక్క జోడి ఇది విడివిడిగా లేదు శిష్య, అది ఏకరూపమే. అది అది నీకు ద్వయంగా తోపింపబడుతూ ఉన్నదే కానీ అది వేరు కాదు శిష్య. అందుకే మేను కన్నాను మున్నుగా నా మెరుకానెందు, మేను ఎరుక లేనప్పుడు మెలగూటగాను గునుము మేను ఎరుకాను వీడియు. అలా ఉన్నదేమో చూపు శిష్య. మేను రాక పూర్వము శరీరము లేనప్పుడు ఎక్కడైనా ఎరుక ఉన్నదా? ఉపాధి లేనట్లయితే ఎరుక ఉన్నదా? పోని ఈ మేను అనేది ఎరుక లేనప్పుడు దాని చేష్ట ఉన్నదా? ఇది ముడిపడినటువంటిది శిష్య. ఇది ఈ ముడిని విడమరచి విడదీసి ఎవరైతే బోధను అందచేస్తారో అది శిష్య దీక్షిత సాంప్రదాయం. మేను కన్నా మున్ను ఎక్కడా కూడా మనం ఎరుకని ఉండేందుకు కానీ, ఎరుక నిలచేందుకు కానీ, ఎరుక తన చేష్టలు కొనసాగించేందుకు కానీ అవకాశం లేదు శిష్య. అట్లనే ఈ మేను అనేది ఎరుక లేనట్లయితే ఇక దానికి ఏమీ లేదు. ఈ రెంటి యొక్క జోడి ఇది విడరానటువంటి జోడి, ఇది ఏనాడు లేనటువంటి జోడి. ఇదే షోడశాక్షరి కీలు నాయన. మూలము లేని గుర్తు గుర్తు కానీ ఎరిగే శరీరము కానీ ఇవి రెండూ ఒకదానికొకటి అనుసంధానం చెందే ఉన్నాయి కానీ ఇవి విడి కాదు. వీటిని ఏకముగా గురువు యొక్క దయతో తెలిసి అవి లేనటువంటి విధానాన్ని పంచదశి దృష్టాంతంతో చక్క చేసుకోవలసిన బాధ్యత శిష్యునిది. అలా అందించవలసినటువంటి బాధ్యత సమర్థుడైనటువంటి గురువు గారి శిష్య అని మనకు ఎరుక లక్షణాన్ని తెలియజేశారు. తరువాయి పదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.